ఈరోజు మనం 100 స్త్రీలను అనుభవించే యోగం ఒక పురుషుడికి ఎవరికైనా ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటే 100 స్త్రీలను అనుభవించే యోగం అనేది వస్తుంది అనేది చూద్దాం. ఎందుకంటే అతని దగ్గర స్త్రీలు ఎక్కువగా పోతుండారు, వాడిని ప్రేమిస్తుండారు, వానితో పరిగెత్తుండారు, వాడంటే చచ్చిపోతుండారు, ఇవంతా కాదు. వాడికి ఆ యోగం ఉంటేనే ఆ స్త్రీలైనా ఎవరైనా కానీ అతన్ని వాళ్ళు అంతమంది ప్రేమిస్తారు. ప్రేమించిన 100 మంది ప్రేమిస్తారు, ఒక వారికి ఇద్దరు వారికి తట్టుకోలేము మనం. మరి ఈడు 100 మందిని ప్రేమిస్తాడు, 100 మందితో శారీరక సంబంధాలు ఉంటాయి అంటే వాళ్ళంటే ఒక నెల 2 నెలలు ఉండి వెళ్ళిపోతూ ఉంటారు జీవితంలో, ఒకసారి 2 సార్లు ఉండేసి వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి 100 మందికి ఈడు 100 మంది దగ్గర ఉండడు. శ్రీకృష్ణుడు మాదిరే ఆడిపోతే ఆడ ఈయన గోపికలు అనే వాళ్ళు ఎక్కువగా ఉంటారన్నమాట. వాడే ఈ జాతకుడు. అయితే ఇప్పుడు లగ్నం మీన లగ్నమై లగ్నాధిపతి ఏళ్ళలో కూర్చొని అంటే గురువు, ఇంకా కుటుంబ స్థానం వీర్య స్థానాధిపతి ఎవరు? కుజుడు, ఆయన మూడులో ఉండి, అలాగే వ్యయ స్థానాధిపతి ఎవరు? శని, 12వ స్థానాధిపతి అంటాం ఆయన, ఆయన కూడా మూడులో ఉండి, ఇద్దరు పాపగ్రహాలు మూడులో. వీళ్ళని ఏమంటాం? వీర్య స్థానాధిపతి ప్లస్ వ్యయస్థానాధిపతి ఇద్దరూ కలిసి కనెక్ట్ అయ్యి వాళ్ళను గురువు చూస్తే, అంటే గురువు 9వ చూపు ఉంది, గురువు 9వ చూపు చూస్తున్నాడు, మళ్ళాగా కుజుడు వచ్చి తనంటిని తాను చూస్తాడు, శని పోయి మళ్ళీ తనంటిని తాను చూస్తాడు 10వ స్థానాన్ని, అలాగే శని కూడా 7వ స్థానాన్ని చూస్తున్నాడు, 8వ స్థానాన్ని చూస్తున్నాడు, కుజుడు 8వ స్థానాన్ని చూస్తాడు, శనికి వచ్చేసింది చూపులు 7, 10, ఇప్పుడు గురువుకి వచ్చి 9వ చూపు, శుభ చూపులు అండి. మళ్ళా లగ్నాన్ని కూడా గురువు చూస్తా ఉన్నాడు. ఇన్ని చూపులు తగిలిన తర్వాత శుభ చూపులు అంటారు, అంటే ఈ గురువు దగ్గర శుభ చూపులు. అలాగే పాపిస్థానాధిపతి నుండి కూడా ఇక్కడ మనకి ఏ చూపులు చూస్తున్నారు, వాళ్ళ వాళ్ళ స్థానాన్ని వాళ్ళు చూస్తున్నారు బలంగా. కాబట్టి ఇప్పుడు ఫలితాన్ని తెలుసుకుందాం. ఏమిచ్చారు ఇక్కడ ఫలితం? 100 స్త్రీలను అనుభవించు యోగము. అయితే 12వ మరియు 2వ స్థానాధిపతులు వీర్య కుటుంబ స్థానాధిపతులు కలిసి వీర్యస్థానమైన 3వ స్థానంలో, వీర్యస్థానం అంటే 3వ స్థానాన్ని వీర్యస్థానంగా మనం తీసుకోవాలి. అప్పుడు వీర్యస్థానమైన 3వ స్థానంలో 12వ స్థానాధిపతి 2వ స్థానాధిపతి కలిసి ఉండి వాళ్ళను గురువు వీక్షించిన, వాళ్ళను గురువు వీక్షించాలంటే ఇక్కడ అంటే 9వ చూపు గురువుకి అనమాట. వాళ్ళు వీక్షణ అంటారు, చూపును వీక్షణ అంటాం. వీక్షించిన 100 స్త్రీలతో సంపర్కము కలుగు కామయోగము కలిగి ఉంటారు. అంటే వీళ్ళ జీవితంలో 100 స్త్రీలను అనేది వీళ్ళు అనుభవిస్తారు అనమాట పురుషులు. ఒకవేళ స్త్రీకే ఇలాంటి పరిస్థితి ఉన్నింది అనుకున్నాం, ఇది పురుషుడి జాతకం కాబట్టి మన పురుషుడు అనుభవిస్తాడు అనుకుంటాం. స్త్రీకి ఎలా ఉంటే స్త్రీ కూడా అంతే కదా.
స్త్రీ కూడా ఇంకా అదే ఫలితం అనేది ఉంటుంది అనమాట. ఆమె కూడా 100 పురుషులను అనుభవించే యోగం అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎవరిని ఎవరు తప్పులు పట్టుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు పాపిష్టోళ్ళు, వీళ్ళు పాపిష్టోళ్ళు, అది చెడ్డోళ్ళు, వీళ్ళు చెడ్డోళ్ళు, అవన్నీ వద్దు. ఎవరి జాతకంలో అయినా ఇలా ఉంటేనే అలాంటి పరిస్థితి ఉంటుంది, ఊరికైనా ఉండదు అనేది తెలుసుకొని మాట్లాడాలి. అయితే ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు ఈ కుజుడు శని ఇక్కడ పెద్ద బలం లేడు, అలాగే గురువు కూడా పెద్ద బలమే లేడు. చూపులు తగలడం వల్ల ఈ యోగం అని ఇచ్చారు. ఇప్పుడు గురువుని తీసుకుందాం. గురువు వచ్చి ఇక్కడ మనకు ఉత్తర 4 మీద అనుకున్నాం, ఓకేనా? ఉత్తర 4 మీద గురువు ఎక్కడికి వెళ్తాడు? మళ్ళా నవాంశంలో ఇక్కడికి వస్తాడు. ఓకే, సెకండ్ హాఫ్ వీళ్ళకి జీవితం అంతా అట్లా ఉండాలంటే ఇప్పుడు ఏదో కొంతకాలం ఆ దశాకాలంలో జరుగుతుంది అనుకున్నాం, లేదు జీవితం మొత్తం ఇలాగే ఉంటుంది అంటే దాని ఫలితాలు కూడా మనం తీసుకున్నాం. ఇంకా కుజుడిని తీసుకున్నాం. కుజుడు శని ఎక్కడున్నారు? వృషభంలో ఉన్నారు, 3వ స్థానంలో లగ్నం నుండి. ఇక్కడ ఏమైనా నక్షత్రాలు ఉంటాయి? కృత్తిక, కృత్తిక 2 మీద కుజుడు. నవాంశంలో ఎక్కడ ఉంటాడు? ఇక్కడ ఉంటాడు కుజుడు, కృత్తిక 2 మీద. అప్పుడు 100% బలం. ఇక్కడ 75% బలం గురువు. ఇంకెవరున్నారు? శని. శని కూడా అంతే. శని కూడా కృత్తిక 2 మీద, కృత్తిక 2 లేదా 3, 2 మంది అయితే ఎక్కడ ఉంటాడు శని నవాంశంలో, 3 మంది అయితే ఇక్కడ ఉంటాడు. అప్పుడు రాసుకున్న వాళ్ళు ఎక్కడికి వచ్చారు వీళ్ళు? మళ్ళీ లెక్క తీసుకుంటే మళ్ళీ వీళ్ళు లాభస్థానంలోకి వచ్చారు. అంటే ఇతనికి లాభాలు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. ఇప్పుడు లగ్నం ఏదో ఉండాలా? రేవతి 4 ఉండాల. రేవతి 4వ పాదం అంటే లగ్నం మళ్ళీ నవాంశంలో అక్కడే ఉంటుంది. ఎక్కడ? మీన లగ్నమే అవుతుంది అనమాట. అలా కాలేదు, మీన లగ్నం కాకపోతే ఇప్పుడు ఉత్తర భద్ర 2 మీద తీసుకుంటే కన్యా లగ్నం అవుతుంది, అది స్త్రీకి వెళ్ళిపోతుంది కాబట్టి అలా తీసుకోలేము. అట్లా లేకపోతే 4 మంది అయితే అది కూడా స్త్రీ లగ్నం అవుతుంది, 3 అయితే పురుష లగ్నం అవుతుంది. కాబట్టి అది కూడా కానీ లగ్నం అనేది మళ్ళీ ఆపోజిట్లో ఉన్నప్పుడు కానీ నేను స్త్రీ పురుషులు ఇద్దరు గురించి చెప్తాను అనమాట. స్త్రీగానా తీసుకోండి, పురుషులుగానా తీసుకోండి. ఎవరికైనా ఇలా ఉంటే నవాంశంలో అలా ఉంటే 100 స్త్రీలను కానీ 100 పురుషులు కానీ అనుభవించే యోగం అనేది ఒక స్త్రీకైనా పురుషుడికైనా ఉంటుంది. అది యొక్క దశాకాలాలు ఏంటంటివి? కుజు యొక్క దశాకాలం, శని యొక్క దశాకాలం, గురువు యొక్క దశాకాలం. కుజుడు వచ్చి 7 సంవత్సరాలు, శని వచ్చి 19 సంవత్సరాలు, గురువు వచ్చి 16 సంవత్సరాలు. ఈ దశల్లో ఈ యోగం అనేది ఉంటుంది. వీళ్ళు ఆ విధంగా చేయకపోయినా కూడా చేసే ఫలితాలు అనేవి ఆటోమేటిక్గా ఇలా కలుగుతాయి. అదే ఇలా చేయాలనుకోరు ఎవరు కూడా, చెడు చేయాలని ఎవరు అనుకోరుగా. కానీ జరిగేటప్పుడు దాన్ని ఎవరు ఆపలేంగా. అది ముందుగానే తెలుసుకొని దీనికి ఏదైనా పరిహారం చేసుకోవడం మంచిది స్త్రీలైతే. ఎందుకంటే ఆ యొక్క దశలో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. పరిహారం ఎంత చేసినా కూడా ఫలితాలు అనేవి 0.5% అయినా అనుభవించి తీరాలి. ఎంత పరిహారాలు చేసినా ఏం చేసినా అర్ధ ఫలితాన్ని ప్రతి ఒక్కరూ అనుభవించాల్సిందే, పురుషులైనా స్త్రీలైనా. అనుభవించకుండా పోయేదానికి లేదు, అది చెడైనా మంచి అయినా.
ఈ సుఖభోగాలైనా అరిష్ట భోగాలైనా మనమే అనుభవించాలి, ఎవరు అనుభవించరు. ఉంటానండి, నేను మీ banala reddeppa achari. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి.